మాజీ మంత్రి నిమ్మల రామానాయుడు మళ్లీ అడ్డంగా దొరికారు. ఈసారి ఆయన ప్రజలకు ఎన్నికల ముందర నీకు పదిహేను వేలు అంటూ వంచించిన మరిన్ని వీడియోలు తాజాగా వెలుగు చూస్తున్నాయి. సాధారణ ప్రజలనే కాదు, వాలంటీర్లను మోసం చేశారు. మీకు జీతం పెంచుతామని పూతరేకులు తీసుకొచ్చి మా నోరు తీపి చేయాలని మోసం చేసిన వీడియోలు తాజాగా వెలుగు చూస్తాయి. ఏపీ రాజకీయ వర్గాల్లో ఈ రోజు తాజాగా ఒక వీడియో సంచలనం రేపుతోంది. మీరు మా పార్టీకి ఓటేస్తే పదిహేను వేలు మీ ఖాతాలోకి వచ్చి పడతాయి, వాలంటీర్లు సహకరిస్తే మీకు పదివేలతో పాటు జీతం పెంచుతాను అంటూ మాజీ మంత్రి నిమ్మల రామానాయుడు ఎన్నికల సమయంలో చెప్పిన మాటల వీడియోలు బయటకొచ్చాయి. ఎన్నికల ప్రచార సమయంలో రామానాయుడు చేసిన హామీలకు ఇప్పుడు బయటకు వచ్చిన వీడియోలకు భిన్నమైన వాస్తవం కనిపిస్తోంది. మీకు జీతం పెంచుతామని వాలంటీర్లకు మాట ఇచ్చిన ఆయన ఇప్పటి వరకు ఆ మాటను నిలబెట్టలేదని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు పెద్ద పెద్ద హామీలిచ్చి తర్వాత వాటిని అమలు చేయకపోవడం రాజకీయాల్లో కొత్త కాదు. కానీ సోషల్ మీడియా కాలంలో ప్రజలు మర్చిపోవడం సాధ్యమేనా? ఇప్పుడు ఆ వీడియోలు వైరల్ కావడంతో రామానాయుడు తప్పించుకునే మార్గం ఏదీ కనిపించడం లేదు. ఇటీవల రామానాయుడు పాలకొల్లు మండలంలోని కొన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన తిరిగి జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించారు. కానీ ఇదే సందర్భంలో ప్రజలు మీరు మా హామీల గురించి మర్చిపోయారా అంటూ ప్రశ్నిస్తుండడం గమనార్హం. ఎన్నికల హామీలిచ్చి నిలబెట్టని రాజకీయ నేతల గురించి ప్రజలు ఎంతకాలం మౌనం పాటించాలి? ఈ వైరల్ వీడియోల నేపథ్యంలో రామానాయుడు తన హామీల గురించి ఏమైనా స్పందిస్తారా, లేక ఆ వీడియోలు వక్రీకరించబడ్డాయి అనే పాత మాటలతో తప్పించుకోవాలని చూస్తారా అన్నది వేచి చూడాలి. ఇలాంటి వీడియోలతో కూటమి ఎమ్మెల్యేల మోసం బయటపడుతోంది. ప్రజలకు ఈ విషయంలో న్యాయమైన సమాధానం రాకుంటే రాబోయే రోజుల్లో కూటమిలో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కడం ఖాయం.
ఇప్పుడు chandrababu naidu గారు చెప్పారమ్మా, pawan kalyan గారు చెప్పారు, రేపు మన ప్రభుత్వం వస్తుంది, నూట డెబ్బై ఐదు నూట అరవై సీట్లు వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, పదివేల రూపాయలు జీతం ఇస్తాం. ఏమ్మా రేపు పొద్దున మళ్ళీ మన ప్రభుత్వంలో అన్నయ్య ఇదిగో నీ ప్రభుత్వంలో పదివేలు అందుకున్నాను నేను అని మళ్ళీ మన చించినాడ ఫేమస్ పూతరేకులు ప్యాకెట్ ఒకటి పట్టుకుని రావాలి మళ్ళీ మా ఇంటికి. మన చించినాడ ఫేమస్ పూతరేకులు ప్యాకెట్ ఒకటి పట్టుకుని రావాలి మళ్ళీ మా ఇంటికి మీరు. ఏమ్మా నాది బాధ్యత. హ్యాపీగా ఐదు సంవత్సరాలు కష్టపడ్డావు ఏమ్మా, కష్టపడాలి ఐదు సంవత్సరాలు కష్టపడినోడు సెటిల్ అవ్వాలి కానీ రోడ్డు మీద పడితే ఎట్లాగా? రేపు పొద్దున మళ్ళీ పదివేల రూపాయలు ఇస్తాం, హ్యాపీగా చేసుకో ఉద్యోగం. ఏమ్మా మళ్ళీ అన్నయ్య నీ ప్రభుత్వం నాకు పదివేలు అందిందని మళ్ళీ మంచి చించినాడ పూతరేకుల ప్యాకెట్ పట్టుకుని మా ఇంటికి తిరిగింది. చించినాడ పూతరేకుల ప్యాకెట్ పట్టుకుని మా ఇంటికి తిరిగింది. సంవత్సరాలు చాలీ చాలీ జీతానికి పనిచేశారు మీరు ఐదు వేల రూపాయలకి. రేపు chandrababu naidu గారు పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు. హ్యాపీగా సంతోషంగా రేపు మళ్ళీ లైఫ్ సెటిల్ అవుతుందమ్మా. కొంచెం చేత రేపు పొద్దున్న మేము వస్తాము, నీకు పదివేల రూపాయలు అందజేస్తాము. రేపు పొద్దున్న మళ్ళీ మీరు మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వంలో పదివేలు అందుకున్నానని ఓ స్వీట్ ప్యాకెట్, స్వీట్ ప్యాకెట్ కూడా కాదు, ఇప్పుడు చించినాడలో పూతరేకులు బాగుంటాయి కదా, చించినాడలో పూతరేకులు బాగుంటాయి కదా, బెల్లం పూతరేకులు, ఆ ప్యాకెట్ పట్టుకుని మళ్ళీ మా ఇంటికి రావాలి మీరు. ఏమ్మా మిమ్మల్ని బంగారంలో చూసుకుంటాం, ఇబ్బంది ఏమి లేదమ్మా. వాళ్ళ మాటలు.